ఐలా గారు చెప్పినటువంటి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల లోపల మీరు 82,000 మెజార్టీతో గెలిచినారు. నిన్నగాక మొన్న జరిగినట్టు పార్లమెంట్ ఎలక్షన్స్లో మీకు ఓట్లు ఎందుకు తగ్గినాయి, మీరు మూడో స్థానంలో ఎందుకు పోయినారు? ఈ రాష్ట్రంలో మీ యొక్క పార్టీ మూడో స్థానంలో పోయడానికి కారకులు ఎవరు? రఘునందన్ రావు గారు మొన్న ఎంపీగా గెలిచిన బీజేపీ, నువ్వు చెట్టా పట్టాలు వేసుకొని మెదక్ పార్లమెంట్లో తిరిగిన మాట వాస్తవం కాదా? మీకు లోపాయికారి యొక్క ఒప్పందం ఉన్నమాట వాస్తవం కాదా? ఈరోజు మీ మామ కేసీఆర్ కానీ, మీ బావమరిది కేటీఆర్ కానీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కానీ, ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా పనిచేసిన వాళ్ళు ఎందుకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతలేరు? పార్లమెంటుకి ఎన్నికల లోపట ఎవరి పార్లమెంట్ నియోజకవర్గం లోపట వారు మూడో స్థానం వేయడానికి కారణం ఎందుకు కారణమైంది? దానివల్ల ఏ కారణం వల్ల మూడో స్థానంలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ పోయిందనే విషయం ఎప్పుడైనా ఒక్క నాయకుడు అని వచ్చి మాట్లాడినాడా? ఇలా హరీష్ రావు ఎందుకు మాట్లాడుతుందంటే, ఈ అంత టీఆర్ఎస్ పార్టీ ఈ అంత బీఆర్ఎస్ పార్టీ మొత్తం కనుమరుగు అయిపోతుంది. ఉనికి కోసం ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన మీద, వారు చేసే పథకాల మీద, వారు చేసే ఆలోచన మీద ఏదో విధంగా బురద జల్లే కార్యక్రమాన్ని చేపట్టాలి. వారి ఉద్యమం ఉన్నప్పటి నుంచి కూడా మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు, మంచి మాటకారి, అబద్ధాన్ని నిజాన్ని చేసే విధంగా మాటకారి ఉన్నటువంటి హరీష్ రావు ఈరోజు ఏం మాట్లాడుతున్నావు ఒకసారి ఆలోచన చేయను. కాంగ్రెస్ పార్టీ చెప్పిన గ్యారంటీ పథకాలు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్ లోపల ఉన్నటువంటి అవకతవకల విషయం లోపల మాట్లాడుతున్నావు కదా. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నావు, ఏ రోజన్నా ఒక్కరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో చదువుకున్నటువంటి అత్యధిక పేద పిల్లలకు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలకు ఒకటే రోజు అమ్మ ఆదర్శ పాఠశాల జయశంకర్ బడిబాట కార్యక్రమంలో 62,000 మంది పిల్లలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో యూనిఫామ్స్ ఇచ్చి, పేద పిల్లలకు టెక్స్ట్ బుక్స్ ఇచ్చి, నోట్ బుక్స్ ఇచ్చి, పిల్లలకు నాణ్యతమైన చదువు ఇచ్చే విధంగా, చదువు చెప్పే విధంగా టీచర్లకు పదవి ఉన్నతకు సంబంధించినటువంటి ఎన్నో సంవత్సరాలకి పెండింగ్ ఉన్నటువంటి అంశాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి ఇలా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో.